భాగ్యనగరంలో వినాయక చవితి సందడి మొదలైంది. తొలి పూజ అందుకునేందుకు ఖైరతాబాద్ గణనాథుడు సిద్ధమవుతున్నాడు. గతేడాది త్రిశక్తిమయ మోక్ష గణపతిగా అవతరించిన లంబోదరుడు ఈసారి శ్రీ శక్తిపీఠ శివనాగేంద్ర మహాగణపతిగా భక్తులకు దర్శనమిస్తున్నాడు. ఎన్నో విశేషాల సమాహారమైన బొజ్జ గణపయ్యను దర్శించుకునేందుకు అప్పుడే భక్తులు తరలివస్తున్నారు. ఖైరతాబాద్ గణనాథుడి ప్రాంగణం నుంచి వివరాలు మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు.
చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరిలోనూ ఉత్సాహాన్ని నింపేవి గణేష్ నవరాత్రి ఉత్సవాలు. జంట నగరాల్లో ప్రతి సంవత్సరం ఎంతో కన్నుల పండుగ, అట్టహాసంగా, వైభవోపేతంగా, సంప్రదాయబద్ధంగా ఈ ఉత్సవాలు జరుగుతాయి. అయితే వినాయక చవితి అనగానే మనకు మొట్టమొదటిగా గుర్తుకొచ్చేది ఖైరతాబాద్ మహాగణపతి. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఎన్నో విశేషాలు, ఎన్నో విశిష్టతలతో ఈ ఖైరతాబాద్ మహాగణపతి భక్తులను భక్తులకు దర్శనమిస్తుంటాడు. అయితే ఈసారి గత సంవత్సరం త్రిశక్తిమయ మోక్ష గణపతిగా భక్తులను కరుణించిన ఖైరతాబాద్ మహాగణపతి ఈసారి శ్రీశక్తి పీఠ శివనాగేంద్ర మహాగణపతిగా భక్తులకు దర్శనమిస్తున్నాడు. ఇప్పుడు మనం ఖైరతాబాద్ మహాగణపతి వద్ద ఉన్నాం. మనం చూస్తే గత సంవత్సరం కంటే కాస్త ఎత్తు తక్కువైనప్పటికీ ఎంతో సుందరమైన రూపంతో భక్తులను కరుణిస్తున్నాడు. పండక్కి ఒక రోజు ముందే భక్తులకు దర్శనమిస్తూ దర్శనమిస్తుండటంతో చాలా మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటున్నందుకు తరలి వస్తున్నారు. ఇప్పుడు మనం స్వామివారికి కుడివైపున తిరుపతి బాలాజీ విగ్రహాన్ని తీర్చిదిద్దారు. ఎంతో అద్భుతంగా చూడముచ్చటగా ఎంతో ఆకట్టుకునేలా విగ్రహాలను తీర్చిదిద్దారు. తిరుపతి కొండపై కొలువైన బాలాజీతో పాటు అలివేలు మంగ, పద్మావతి విగ్రహాలను కూడా ఎంతో చూడ చక్కగా శిల్పి రాజేంద్ర నేతృత్వంలో తీర్చిదిద్దిన వైనాన్ని ఇప్పుడు మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. అయితే ప్రతి సంవత్సరం కూడా స్వామివారికి కుడి వైపున ఎడమ వైపున ఏదో విశేషాలతో ఇక్కడ ఖైరతాబాద్ మహాగణపతిని తీర్చిదిద్దడం ఆనవాయితీగా వస్తుంది. ఎన్నో సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఖైరతాబాద్లో గణపతి నవరాత్రి ఉత్సవాలు ఎంతో కన్నుల పండుగ అట్టహాసంగా జరుగుతుంది. ఇప్పుడు ఇంకా ముందుకెళ్ళి చూస్తే స్వామివారికి కుడివైపున దేశంలోనే దేశంలోనే మొట్టమొదటి శక్తిపీఠమైన శాంకరీదేవి విగ్రహాన్ని కూడా ఎంతో చూడముచ్చటగా తీర్చిదిద్దారు. అయితే కొన్ని నెలల పాటు జూన్ పదహారున మొట్టమొదటిసారి ఇక్కడ కర్రపూజ కార్యక్రమం జరిగింది. కర్రపూజ అనంతరం విగ్రహ నిర్మాణ పనులు తీర్చిదిద్దడం విగ్రహ నిర్మాణ పనులు ప్రారంభించి ఇవాళకి పూర్తి చేశారు. ఇవాళ స్వామివారికి దర్శనమిస్తున్నాడు. మనం శాంకరి అఖండ మొత్తం దేశంలోనే మొదటి శక్తిపీఠమైన శాంకరి దేవితో పాటు స్వామికి ఎడమ వైపున జమ్మూ కాశ్మీర్లో కొలువై ఉన్న పద్దెనిమిదవ శక్తిపీఠంగా పేరుగాంచిన సరస్వతి అమ్మవారిని కూడా తీర్చిదిద్దడం జరిగింది. ఇప్పుడు సరస్వతి అమ్మవారి అమ్మవారి విగ్రహాన్ని కూడా మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. అయితే స్వామివారికి సరస్వతి శక్తిపీఠం పక్కన గోవర్ధన గిరిధారి గోవర్ధన గిరిధారి ఘట్టాన్ని కూడా ఇక్కడ చూడముచ్చటగా తీర్చిదిద్దారు. అయితే ప్రతి సంవత్సరం కూడా ఎంతో అట్టహాసంగా ఇక్కడ వేడుకలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ గోవర్ధన గిరిధారి గిరిధారి విగ్రహ నమూనాను విగ్రహ ఘట్టాన్ని కూడా మనం చూస్తున్నాము. గోవర్ధన గిరి గిరి పర్వతాన్ని ఎత్తిన శ్రీకృష్ణుడు గోవర్ధన గిరి గిరి పర్వతాన్ని ఎత్తిన శ్రీకృష్ణుడి విగ్రహాన్ని కూడా మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. అయితే ప్రతి సంవత్సరం కూడా ఎన్నో విశేషాలు, ఎన్నో విశిష్టతలతో ఇక్కడ వినాయకుని తీర్చిదిద్దు దిద్దుతుండడంతో చాలామంది భక్తులు తరలి వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. మొత్తంగా భద్రతా పరం కూడా భారీ పోలీసు బందోబస్తును ఏర్పాటు చేయడంతో పాటు జాగిలాలతో కూడా ఇక్కడ భద్రతను పర్యవేక్షణ పరిస్థితి ఉంది. ఇది ఇక్కడ ఖైరతాబాద్ మహాగణపతి వద్ద ఉన్న తాజా పరిస్థితి. కెమెరామెన్ సురేష్తో చంద్రశేఖర్, ETV న్యూస్, హైదరాబాద్.